Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ ఒక అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. చాలా కీలకమైనటువంటి అంశం ఇది. దానికి సంబంధించినటువంటి లిస్ట్ కూడా డిస్కస్ చేద్దాం మనం. అందులో భాగంగా ఫస్ట్ ఆత్రేయపురం పూతరేకులకు భౌగోళిక గుర్తింపు అనేటువంటి ఒక టాపిక్ని ఎంచుకుందాం. ఆత్రేయపురం పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులకు భౌగోళిక గుర్తింపు చాలా కీలకమైనటువంటిది ఇది. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి అంశం ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. భౌగోళిక గుర్తింపు అంటే మనం దాన్ని సింపుల్గా GI tag అని పిలుస్తారు. Geographical indication. ఏదైనా ఒక ప్రత్యేక ప్రాంతానికి పరిమితమైనటువంటి ఒక వస్తువుకి తగిన గుర్తింపునివ్వడం, అంతర్జాతీయ స్థాయి గుర్తింపునివ్వడం, మంచి గిట్టుబాటు ధరను ఇవ్వడం, దాన్ని తయారు చేసే లేదా పండించేటువంటి వ్యక్తులకు లేదా రైతులకు సరైనటువంటి లాభాలు తెచ్చిపెట్టేలాగా ప్రోత్సహించడం కోసం ఈ GI tag అనేటువంటి ఒక గుర్తింపుని భారతదేశంతో పాటుగా ప్రపంచ దేశాలు, భారత్కి సంబంధించిన వస్తువులు ప్రపంచ దేశాల్లో అవైలబుల్గా ఉన్నటువంటి వాటికి కూడా, లేదా ప్రపంచ దేశాలవి భారత్లో లభ్యమవుతున్న వాటికి కూడా గుర్తింపునివ్వడం జరుగుతుంది. అయితే జూన్ 14, 2023న, ఇది గుర్తుపెట్టుకోవాలి, జూన్ 14, 2023న అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని, ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురంలో తయారయ్యే పూతరేకులకు మాత్రమే, ఇంకెక్కడ తయారైన పూతరేకులకి భౌగోళిక గుర్తింపు రాలేదు. ఓన్లీ ఆత్రేయపురం అనే ఊరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి గోదావరి తీరంలో ఉన్నటువంటి ఆత్రేయపురం పూతరేకులకు మాత్రమే భౌగోళిక గుర్తింపునిచ్చినట్లుగా GI registry, ఇది చాలా ఇంపార్టెంట్, భౌగోళిక గుర్తింపు రిజిస్ట్రీ ప్రకటించడం జరిగింది.
ఈ రిజిస్ట్రీ ఎక్కడ ఉంది అంటే చెన్నైలో ఉంది. జిఐ రిజిస్ట్రీ ప్రకటించింది. అయితే ఈ ఆత్రేయపురం పూతరేకుల్ని రైస్, బియ్యము మరియు జాగురి బెల్లంతో కలిపి తయారు చేయడం జరుగుతుంది. అయితే ఈ భౌగోళిక గుర్తింపుని ప్రత్యేకించి ప్రకటించి జిఐ రిజిస్ట్రీ ఏ కేటగిరీలో ఆత్రేయపురం పూతరేకులకి భౌగోళిక గుర్తింపుని ప్రకటించింది అంటే ఫుడ్ కేటగిరీ. ఏ కేటగిరీలో ప్రకటించింది అని అడిగితే ఫుడ్ కేటగిరీ లేదా ఫుడ్ స్టఫ్ అంటారు దాన్నే. ఫుడ్ స్టఫ్ అనేటువంటి కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ నుంచి 2023 జూన్లో ఇది భౌగోళిక గుర్తింపు పొందింది. అలాగే ఈ ప్రకటన చేసిన తరువాత 4 నెలల లోపు ఎవరైనా సరే దాని మీద ఛాలెంజ్ చేయొచ్చు. ఇట్లాంటిది మేము కూడా తయారు చేస్తున్నాం, మా ప్రాంతంలో కూడా తయారు చేస్తున్నాం, దీన్ని క్యాన్సిల్ చేయండి అని. కానీ ఇప్పటికే 4 సంవత్సరాలు పూర్తయినాయి కాబట్టి దానికి పూర్తి స్థాయి భౌగోళిక గుర్తింపు వచ్చినట్లే. అలాగే ఆ ఆత్రేయపురం అనే ఊరు 3 దశాబ్దాలుగా, 3 శతాబ్దాలుగా, సారీ 3 సెంచరీస్, 3 శతాబ్దాలుగా ఈ పూతరేకుల్ని తయారు చేస్తున్నారు. ఈ భౌగోళిక గుర్తింపు కోసము ఆత్రేయపురం పూతరేకులకి భౌగోళిక గుర్తింపు కోసం సర్ ఆర్థర్ కాటన్ ఆత్రేయపురం పూతరేకులు మ్యానుఫ్యాక్చర్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేటువంటి సంస్థ అప్లై చేయడం జరిగింది. SACAPMWA అంటే శ్రీ సర్ ఆర్థర్ కాటన్ ఆత్రేయపురం పూతరేకుల మ్యానుఫ్యాక్చరర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే సంస్థ అప్లై చేయడం జరిగింది. దీనికి సర్టిఫికేట్ నెంబర్, జిఐ రిజిస్ట్రీలో సర్టిఫికేట్ నెంబర్ 483ని అందించడం జరిగింది. అయితే డిసెంబర్ 2031 వరకు ఈ సర్టిఫికేటు, డిసెంబర్ 2031 వరకు ఈ సర్టిఫికేట్ చెల్లుబాటులో ఉంటుంది. తర్వాత మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఆత్రేయపురం పూతరేకులకి స్పెషల్గా వాడేటువంటి రైసుని బొండాలు రైస్ అంటారు. ఆ ప్రాంతంలో వారు దాన్ని బొండాలు బియ్యం లేదా బొండాలు రైస్తో తయారు చేస్తారు. దాన్ని సైంటిఫిక్గా అయితే MTU 3626 అంటారు. MTU 3626 రకంగా ఆ బియ్యాన్ని చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి భౌగోళిక గుర్తింపు పొందిన 20వ వస్తువు ఇది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ నుంచి భౌగోళిక గుర్తింపు పొందిన 20వ వస్తువు ఆత్రేయపురం పూతరేకు. ఫుడ్ స్టఫ్ కేటగిరీలో అయితే మూడవది. ఫుడ్ స్టఫ్ కేటగిరీలో, ఆహారం అనేటువంటి కేటగిరీలో భౌగోళిక గుర్తింపు పొందినటువంటి మూడవ వస్తువు ఆత్రేయపురం పూతరేకు. గతంలో తిరుపతి లడ్డు, బందరు లడ్డూలు కూడా ఇదే ఫుడ్ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి భౌగోళిక గుర్తింపుని పొందడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి భౌగోళిక గుర్తింపు పొందినటువంటి ఆ వస్తువులకి సంబంధించిన అంశాన్ని ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాం. ఆ వస్తువుల పేరేమిటో. ఆంధ్రప్రదేశ్ నుంచి భౌగోళిక గుర్తింపు పొందిన తొలి వస్తువు శ్రీకాళహస్తి కలంకారీ. మొదటి వస్తువు శ్రీ కాళహస్తి కలంకారీ అనేటువంటిదే తొలిసారిగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి భౌగోళిక గుర్తింపు పొందింది. ఇది హ్యాండీక్రాఫ్ట్ అనే కేటగిరీలో పొందింది 2005-6 సంవత్సరంలో. 2005-6 సంవత్సరంలో ఇది తొలి వస్తువు. రెండవది కొండపల్లి బొమ్మలు. ఇది కూడా హ్యాండీక్రాఫ్ట్ అనే కేటగిరీలో పొందింది 2007-8 సంవత్సరంలో. మూడవది మచిలీపట్నం కలంకారీ. ఇది కూడా హ్యాండీక్రాఫ్ట్సే, 2008-9 సంవత్సరంలో పొందింది. నాలుగవది బుడితి గంటలు మరియు ఇత్తడి వస్తువుల తయారీ, బ్రాస్ క్రాఫ్ట్ అంటారు దాన్నే, బ్రాస్ మెటల్ క్రాఫ్ట్. బుడితి శ్రీకాకుళం జిల్లాలో ఉంది బుడితి. అక్కడ తయారయ్యే గంటలకి ఇత్తడి వస్తువులకి భౌగోళిక గుర్తింపు వచ్చింది. అది కూడా హ్యాండీక్రాఫ్ట్ కేటగిరీలో 2008-9 సంవత్సరంలో. ఐదవది ఏపీ లెదర్ తోలు బొమ్మలు, లెదర్ పపెట్రీ అంటారు. ఇది కూడా హ్యాండీక్రాఫ్ట్ కేటగిరీలో పొందింది 2008-9 సంవత్సరంలో. నెక్స్ట్ ఆరవది ఉప్పాడ జామ్దాని చీరలు. కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఉప్పాడ జామ్దాని చీరలు కూడా హ్యాండీక్రాఫ్ట్స్ కేటగిరీలో 2008-9 సంవత్సరంలో భౌగోళిక గుర్తింపు పొందాయి. అత్యధికంగా 2008-9లో 4 వస్తువులు పొందడం జరిగింది. ఆ తరువాత ఏడవది తిరుపతి లడ్డు ఫుడ్ స్టఫ్ కేటగిరీలో 2009-10లో భౌగోళిక గుర్తింపు పొందింది. ఎనిమిదవది గుంటూరు సన్నం మిర్చి. ఈ గుంటూరు సన్నం మిర్చి అగ్రికల్చర్, వ్యవసాయ ఉత్పత్తి అనే కేటగిరీలో పొందింది 2010-11 సంవత్సరంలో. తొమ్మిదవది వెంకటగిరి చీరలు, వెంకటగిరి శారీస్ అంటారు. ఇది కూడా హ్యాండీక్రాఫ్టే, 2011-12 సంవత్సరంలో పొందింది.
10వది బొబ్బిలి వీణ. బొబ్బిలి వీణ, ఈ బొబ్బిలి వీణను హ్యాండీక్రాఫ్ట్ కేటగిరీలో 2011-12లో భౌగోళిక గుర్తింపు ఇచ్చారు. 11వది మంగళగిరి చీరలు మరియు ఫ్యాబ్రిక్స్, వస్త్రాలు, ఇది కూడా హ్యాండీక్రాఫ్ట్ కింద వస్తుంది, 2012-13 సంవత్సరంలో పొందింది. 12వది ధర్మవరం హ్యాండ్లూమ్ పట్టు చీరలు మరియు పావడాలు, పట్టు చీరలు పావడాలు ధర్మవరం 12వ వస్తువు హ్యాండీక్రాఫ్ట్కి వచ్చింది 2013-14లో. 13వది బందరు లడ్డు, ఇది ఫుడ్ స్టఫ్ కేటగిరీలో వచ్చింది 2016-17లో. 14వ వస్తువు ఉదయగిరి వుడెన్ కట్లరీ, అంటే చెక్క బొమ్మలు లేదా కొయ్య బొమ్మలు అంటారు. ఇవి ఉదయగిరిలో తయారవుతాయి, నెల్లూరు జిల్లాలో ఉంది అది. అది కూడా హ్యాండీక్రాఫ్ట్ 2016-17లో పొందింది. అలాగే బనగానపల్లె మామిడి పండ్లు, బనగానపల్లె మ్యాంగోస్. ఈ బనగానపల్లె మ్యాంగోస్ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కే ఉండేది. ఇది అగ్రికల్చరల్ ప్రొడక్ట్లో భాగంగా పొందింది 2017-18లో. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రము విడిపోవడం జరిగిందో అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సంయుక్తంగా ఈ బనగానపల్లి మ్యాంగోస్ని ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ దుర్గి స్టోన్ కార్వింగ్స్, దుర్గికి సంబంధించినటువంటి రాతి బొమ్మలు, రాతి పనులు, రాతి శిల్పాలు హ్యాండీక్రాఫ్ట్స్ కేటగిరీలో 2017-18లో పొందాయి. 17వది ఏటి కొప్పాక బొమ్మలు, అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఏటి కొప్పాక టాయ్స్ హ్యాండీక్రాఫ్ట్ కేటగిరీలో 2017-18లో పొందాయి. 18వది ఆళ్లగడ్డ స్టోన్ కార్వింగ్స్, ఆళ్లగడ్డ రాతి శిల్పాలు లేదా రాతి చెక్కడాలు అంటారు, అది కూడా హ్యాండీక్రాఫ్ట్స్ కేటగిరీలో 2017-18 నుంచి పొందడం జరిగింది. 19వది అరకు వ్యాలీ కాఫీ, అల్లూరి సీతారామరాజు పాడేరు జిల్లాలో ఉన్నటువంటి అరకు వ్యాలీ కాఫీకి ఆంధ్రప్రదేశ్ ఒడిశాకి కలిపి ఇవ్వడం జరిగింది. అది ఉమ్మడిగా అగ్రికల్చరల్ కేటగిరీలో 2018-19లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 20వ వస్తువు ఆత్రేయపురం పూతరేకులు 2023-24 ఆర్థిక సంవత్సరంలో దీనికి అందించడం జరిగింది. అయితే ఇందులో అత్యధికము మనకి హ్యాండీక్రాఫ్ట్ లేదా హ్యాండ్లూమ్కి చెందినటువంటివే. హ్యాండీక్రాఫ్ట్ లేదా హ్యాండ్లూమ్కి చెందినటువంటి వస్తువులే ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత ఫుడ్ స్టఫ్కి సంబంధించి 3 వస్తువులు ఉన్నాయి. ఫుడ్ స్టఫ్ 3 వస్తువులు ఉన్నాయి. అగ్రికల్చరల్ వస్తువులు 3 ఉన్నాయి.
అగ్రికల్చర్ 3 వస్తువులు. అంటే హ్యాండీక్రాఫ్ట్స్ మొత్తం 14 వస్తువులు. చేతితో చేసిన లేదా చేతితో చెక్కిన లేదా చేతితో అల్లిన వస్తువులు 14. ఫుడ్ స్టఫ్ గా 3, తిరుపతి లడ్డు, బందరు లడ్డు, ఆత్రేయపురం పూతరేకులు. అలాగే 3 అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ అన్నాము. ఒకటి గుంటూరు సన్నం మిర్చి, 2 బనగానపల్లె మామిడి పండ్లు, 3 అరకు వ్యాలీ కాఫీ. అయితే GI tag అనేటువంటి ఒక వస్తువు సాధారణంగా మంచి నాణ్యత కలిగి ఉండి ప్రపంచ దేశాలకి పరిచయమైనటువంటి వస్తువుగా దాన్ని తయారు చేస్తారు. భౌగోళిక గుర్తింపు ఇచ్చిన తర్వాత దాన్ని ప్రమోషన్ చేస్తారు. ఈ భౌగోళిక గుర్తింపుని భారతదేశము WTO world trade ఆర్గనైజేషన్లో సభ్యత్వం పొందిన తరువాత ట్రిప్స్ అనేటువంటి ఒక అగ్రిమెంట్ జరిగింది. TRIPS agreement, trade related aspects of intellectual property rights అనేటువంటి అగ్రిమెంట్ కుదిరింది. ఆ అగ్రిమెంట్ ప్రకారము భారతదేశం కూడా అందులో సభ్యత్వం పొందడం, ఆ అగ్రిమెంట్ మీద సంతకం చేయడం, సంతకం చేసిన తర్వాత భారత్ దాంట్లో భాగంగానే GI యాక్ట్ని తీసుకురావడం జరిగింది. 1999లో భౌగోళిక గుర్తింపు చట్టంని తీసుకొచ్చింది. ఈ చట్టము ఎప్పటి నుంచి అమలులోకి వచ్చిందంటే 15/9/2003 నుంచి అమలులోకి రావడం జరిగింది. ఆ అమలులో భాగంగా కేంద్ర వాణిజ్యము మరియు పరిశ్రమల శాఖలో ఉన్నటువంటి DIPP అలాగే CIPAMలు ఈ GI ట్యాగ్ను ఇచ్చే బాధ్యతను నెరవేరుస్తాయి. అయితే భారతదేశంలో సాధారణంగా 3 రకాలైనటువంటి వస్తువులకి GI ట్యాగ్ను ఇస్తారు. ఒకటి మ్యానుఫ్యాక్చర్డ్ గుడ్స్, తయారీ వస్తువులు అంటారు. 2 అగ్రికల్చరల్ గుడ్స్, వ్యవసాయ వస్తువులు అంటారు. 3 నేచురల్ గుడ్స్, సహజ వస్తువులు అంటారు. అగ్రికల్చరల్ గూడ్లోనే ఫుడ్ స్టఫ్ కూడా సబ్ కేటగిరీగా ఉంటుంది. అలాగే మనకి భారతదేశంలో GI tag పొందినటువంటి ఫస్ట్ గుడ్, తొలి వస్తువు ఏది అంటే డార్జిలింగ్ టీ. డార్జిలింగ్ టీ 2004-5 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఈ డార్జిలింగ్ టీకి భారతదేశంలో భౌగోళిక గుర్తింపుని ఇవ్వడం జరిగింది. ఇవి చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. Thank you.